ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి నమస్కారం. thularasi వారికి మే ఇరవై ఎనిమిది తేదీ బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల తర్వాత జరిగేది ఇదే. మరి ఇంతకీ thularasi వారికి మే ఇరవై ఎనిమిది తేదీ బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల తర్వాత ఏం జరగబోతుంది? వీరి జీవితంలో జరగబోయే సంఘటనలు వేటికి దారితీస్తాయి? రాబోయే రోజుల్లో గ్రహ సంచారం ప్రకారం thularasi వారికి ప్రతికూల ఫలితాలు రాబోతున్నాయా, అనుకూల ఫలితాలు రాబోతున్నాయా?
శ్రీ వారాహిదేవి జ్యోతిషాలయం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ఆరోగ్యం, నాగదోషం, సంతానం, రాజకీయం, వామాచార దోషం, భార్యాభర్తల మధ్య గొడవలు, అత్త కోడళ్ల మధ్య గొడవలు, ప్రేమించి మోసపోవడం, స్త్రీ పురుషుల వశీకరణం, ధనం నిలకడ లేకపోవడం, మీ ఎటువంటి సమస్యలకైనా ఇరవై నాలుగు గంటలలో పరిష్కారం లభించును. నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి, కేరళ తాంత్రిక గురువు గారు. Phone number nine zero four three six three seven five one two.
ఇటువంటి ఎన్నో విషయాలను ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకుందాం. కాబట్టి వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరు కూడా ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా తప్పకుండా చివరి వరకు చూడండి, అప్పుడు మీకు పూర్తిగా అర్థమవుతుంది. సో ఇక ఏమాత్రం లేట్ చేయకుండా వెంటనే వీడియోని స్టార్ట్ చేసేద్దాం. రాబోయే రోజుల్లో thularasi ఉద్యోగులకు, వ్యాపారులకు, విద్యార్థులకు ఎన్నో ప్రయోజనాలు కలగబోతున్నాయి. ఎందుకంటే జ్యోతిష శాస్త్రం ప్రకారం రాబోయే మరికొద్ది రోజుల్లో బుధుడు వృషభ రాశి నుంచి మిథున్ రాశికి రవాణా అవుతాడు. మిథున్ రాశిలో బుధ సంచారం వలన భద్ర మహాపురుష రాజయోగం ఏర్పడుతుంది. ఈ యొక్క రాజయోగం ప్రభావం అనేది కొన్ని రాశుల వారిపైన ఖచ్చితంగా వీరి యొక్క ప్రభావం అనేది ఉంటుంది. అయితే బుధుడు తన స్వంత రాశిలో, ఉన్నతమైన రాశిలో లేదా మూల త్రికోణంలో వ్యక్తి యొక్క జాతకంలో మధ్యలో ఉన్న టైంలో అది భద్ర మహాపురుష రాజయోగాన్ని సృష్టిస్తుంది. అయితే బుధుడు మిథున రాశిలోకి వెళ్తాడు. ఇక ఈ ఈ యొక్క బుధ సంచారం వల్ల భద్రరాజయోగం ఏర్పడగా భద్ర మహాపురుష రాజయోగం కొన్ని రాశుల వారికి సంపద వర్షాన్ని కురిపిస్తుంది. ఈ సమయంలో వీరు మట్టి పుట్టుకున్నా కూడా ఏది అంటే చెప్ ఫర్ ఎగ్జాంపుల్ చెప్పాలంటే మట్టి ముట్టుకున్నా కూడానండి బంగారం అవుతుంది. అలాంటి కొన్ని లక్కీయెస్ట్ రాశుల్లో ఒకటే ఈ thularasi. మరి అటువంటి thularasiలో జన్మించిన ఉద్యోగులు, వ్యాపారులు, విద్యార్థులు అనేక రకాల శుభవార్తలు వినబోతున్నారు. వాటి గురించి ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దామండి. భద్ర మహాపురుష రాజయోగం సమయంలో thularasi వారికి అనేక శుభయోగాలు ఏర్పడబోతున్నాయి. మీకు జరగబోతుంది ఇదేనండి వాస్తవం. మీరు thularasi వారు కనుక ఈ సమయంలో మీకు గ్రహాలన్నీ కూడా చాలా అంటే చాలా మీకు అనుకూలంగా ఉండబోతున్నాయండి. ఆ యొక్క యోగంతో మీరు ఈ thularasiలో జన్మించినటువంటి ఉద్యోగులు, వ్యాపారులు, విద్యార్థులు, ఇతర వ్యక్తులు పలు రకాల సమస్యల నుంచి రిలీఫ్ అనేది మీరు పొందుకోబోతున్నారు. రాబోయే రోజుల్లో thularasi వారు శుభ పొందబోతున్నారండి. అదేవిధంగా మీరు ఒక పెద్ద సమస్య నుంచి కూడా బయటపడతారు. నిజంగా మీది మామూలు అదృష్టం కాదు, చాలా గొప్ప జాతకం అని చెప్పుకోవాలి. ఇక thularasi వారికి మే ఇరవై ఎనిమిదో తేదీ బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల తర్వాత జరిగేది ఇదే. అవును, thularasi వారు కొన్ని శుభవార్తలు వినబోతున్నారు. అవేంటో ఇప్పుడు చూద్దాం. thularasi వ్యక్తులకు పెళ్ళయి ఎన్ని సంవత్సరాలైనా సరే సంతానం లేక బాధపడుతూ ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి గుళ్ళు గోపురాలు తిరిగి ఎంతోమంది దేవుళ్లను మొక్కి చుట్టుప్రక్కల వారి యొక్క సూటిపోటి మాటలతో నానా బాధలు పడుతున్న thularasi వ్యక్తులు రాబోయే రోజుల్లో శుభవార్తను వింటారండి. మీరు తల్లిదండ్రులు అయ్యే అవకాశం కనబడుతుంది, సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక ఎవరైతే ఉద్యోగం చేస్తూ తమకు వృద్ధి లేదు, చక్కటి అభివృద్ధి లేదు అని బాధపడుతున్నారో అటువంటి వ్యక్తులు ఈ ఇయర్లో ప్రమోషన్, ఇంక్రిమెంట్, కోరుకున్న చోటుకి ట్రాన్స్ఫర్ వస్తుంది. దాంతో మీరు చాలా సంతోషంగా హ్యాపీగా ఉంటారండి. ఇకపోతే మీలో వృత్తి జీవితంలో బిజీగా ఉన్నవారు ఉంటారో అటువంటి వారు ఈ సమయంలో మంచి వృద్ధిని చూస్తారు. దాంతో మీరు రాబోయే రోజుల్లో మంచి ఇన్కమ్ను పొందుతారు, హ్యాపీ లైఫ్ని లీడ్ చేస్తారు. అలాగే thularasi వారిలో బిజినెస్ చేసే వ్యక్తులు ఇక రాబోయే రోజుల్లో మంచి ప్రాఫిట్స్ను అందుకుంటారు. మీరు ఈ సమయంలో పెట్టే పెట్టుబడులు మీకు మంచి లాభాలను తెచ్చిపెడతాయి. దీర్ఘకాలంగా వాయిదా పడుతున్న పనులను పూర్తి చేస్తారు. వ్యాపారంలో పెట్టుబడులకు అనుకూల సమయంగా చెప్పుకోవచ్చు. చేపట్టిన ప్రతి బిజినెస్లోనూ విజయాన్ని మీ సొంతం చేసుకుంటారు. ఈ సమయంలో మీ వ్యాపారాన్ని మరింత విస్తరిస్తారు. ఆ నెక్స్ట్ ప్రాఫిట్స్ వస్తూనే ఉంటాయి. డబుల్ ప్రాఫిట్స్ను పొందుతారు. వ్యాపార పరంగా thularasi వారికి ఎంతో మంచి శుభ సమయంగా చెప్పుకోవచ్చు. ఎంతో కాలంగా చేస్తున్న వ్యాపారాన్ని అభివృద్ధి చేయాలనుకునే ఈ రాశి వారు ఈ సమయంలో కొత్త కొత్త బ్రాంచెస్ను ఓపెన్ చేస్తారు. ఈ విస్తరణ మీ బిజినెస్లో చక్కని అభివృద్ధిని పొందడానికి హెల్ప్ అవుతుంది. ప్రస్తుత సమయంలో మీకు ఒక ముఖ్యమైన కాంట్రాక్ట్ పొందే ఛాన్స్ ఉంది. భాగస్వామ్య వ్యాపారం చేసే వ్యాపారస్తులకు ఈ సమయం అంత అనుకూలంగా లేదు. ఈ సమయంలో భాగస్వామ్య వ్యాపార ఒప్పందంపై చేసే సంతకాలు అనుకూల ఫలితాలను ఇవ్వవు. కాబట్టి భాగస్వామ్య వ్యాపారానికి దూరంగా ఉండండి. ఇకపోతే ఈ రాశి వారికి ఈ సమయం ఆర్థికంగా అనుకూలంగా లేదు. మీరు చేసే ప్రతి బిజినెస్లో, ప్రతి పనిలో కూడా మీకు మంచి ఆదాయం వస్తుంది. ఎటువంటి లోటు అనేది అస్సలు ఉండదండి thularasi వారికి. ఇకపోతే మీరు చేసే ప్రతి పనిలో కూడా మంచి ఆదాయం రా రావడంతో మీరు ఏ రంగంలో అడుగుపెట్టినా కూడా, ఏది స్టార్ట్ చేసినా, మరొక బిజినెస్ ఏది పెట్టినా కూడా మీకు తిరుగు అనేది ఉండదండి. ఇక ఎంతో కాలంగా భూమి, ఆస్తి మరియు ఇతర వాహనాలను కొనుగోలు చేయడానికి మంచి సమయం కోసం వెయిట్ చేస్తున్నాం ఈ thularasi వారికి ఇంతకంటే గుట్టే మళ్ళీ రాదు. కాబట్టి మీరు ధన, కనక, వస్తు వాహనాలను కొనుగోలు చేసుకోవచ్చు. అదేవిధంగా thularasi వారిలో ఎవరైనా తమకు సొంత ఇల్లు కావాలని కోరుకుంటున్నారో రాబోయే రోజుల్లో మీ కోరిక నెరవేరబోతుంది. అయితే సొంతంగానే మీరు ఇల్లు కట్టుకుంటారు, లేదంటే ఒక మంచి సూపర్ హౌస్లను మీ సొంతం చేసుకుంటారు. చాలా హ్యాపీగా జీవిస్తారు. ఇక తులరాశిలో పుట్టిన వ్యక్తులు ప్రభుత్వ ఉద్యోగాన్ని మీ సొంతం చేసుకోబోతున్నారండి. రాబోయే రోజుల్లో చక్కటి ప్యాకేజీతో కూడిన జాబ్ రావడంతో మీతో పాటుగా మీ కుటుంబ సభ్యులు, సన్నిహితులు, శ్రేయోభిలాషులు అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అవుతారు. ఈ జాబ్తో మీ లైఫ్ అనేది సెటిల్ అవుతుంది. అలాగే విద్యార్థులు చదువులో చాలా చక్కగా రాణిస్తారు. ఈ యొక్క రాశి స్టూడెంట్స్ ఈ ఈ యొక్క రాబోయే రోజులు మీ గోల్ రీచ్ అవుతారండి. అనుకున్న ర్యాంకును సాధిస్తారు. మంచి పేరు ప్రఖ్యాతులను మీరు తెచ్చుకుంటారు. ఇక కోరుకున్న యూనివర్సిటీలో మీకు సీట్ అనేది లభిస్తుంది. ఇకపోతే విదేశాల్లో జాబ్ చేయాలనుకున్న మీ కోరిక ఈ యొక్క సంవత్సరంలో నెరవేరుతుంది. మీరు అనుకున్న దానికంటే హై రేంజ్ ప్యాకేజీతో కూడినటువంటి జాబ్ అనేది మీకు వస్తుందండి. విదేశాల్లో మీ లైఫ్ సెటిల్ అయ్యే ఉద్యోగంలో జాయిన్ అవుతారు. దాంతో మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. సక్సెస్ఫుల్ లైఫ్ని లీడ్ చేస్తారు. అలాగే thularasi వ్యక్తులకు పెళ్ళయ్యి ఎన్ని సంవత్సరాలైనా సరే సంతానం లేక బాధపడుతూ ఎన్నో నోములు, వ్రతాలు, పూజలు చేసి గుళ్ళు గోపురాలు తిరిగి ఎంతోమంది దేవుళ్ళను మొక్కి చుట్టుప్రక్కల వారి సూటిపోటు మాటలతో నానా బాధలు పడుతున్న thularasi వ్యక్తులు రాబోయే రోజులు శుభవార్తను వింటారు. మీరు తల్లిదండ్రులు అయ్యే అవకాశం కనబడుతుంది. సంతాన ప్రాప్తి కలుగుతుంది. ఇక ఈ రాశి వారికి రాబోయే కాలంలో ఎలాంటి ఫలితాలు రాబోతున్నాయంటే ఓవరాల్గా కెరీర్ పరంగా ఇది మంచి సమయం అండి. మీరు అనుకున్న ప్రతి రంగంలో విజయాన్ని సాధిస్తారు. కెరీర్ పరంగా సక్సెస్ఫుల్ లైఫ్ లీడ్ చేస్తారు. సక్సెస్ వైపుకు మీ దృష్టి వెళ్తుంది. కెరీర్లో ముందడుగు వేస్తారు. మీ ఫ్యామిలీ మీకు సపోర్ట్గా ఉంటుంది. చివరికి మీరు అనుకున్న గమ్యానికి చేరుకుంటారు. అంతేకాకుండా వృత్తిలో మీరు సాధించిన విజయాలకు మీ ఆఫీసులో గుర్తింపును, గౌరవాన్ని పొందుతారు. లేకపోతే వృత్తిలో కూడా ఈ యొక్క thularasi వారు అభివృద్ధిని చూస్తారు. మునుపటి కంటే ఈ సమయంలో మీరు మరింత ఇన్కమ్ పొందుతారండి. వృత్తిపరంగా మీకు ప్రస్తుత సమయం బాగా కలిసి వస్తుంది. ఇక thularasi వ్యక్తులు కుటుంబపరంగా చూసుకుంటే ఈ సమయం ఎంతో అనుకూలంగా ఉంటుంది. అదేవిధంగా ఈ సమయంలో మీరు బంధువులతో కలిసి శుభ కార్యక్రమాలకు హాజరవుతారు. మీరు మీ కుటుంబ సభ్యులు ఈ టైంలో ఎంతో ఆనందకరమైన జీవితాన్ని గడుపుతారు. ఈ సమయంలో మీ జీవిత భాగస్వామికి మీకు మధ్య చక్కని అనుబంధం ఏర్పడుతుంది. కుటుంబ సభ్యులందరూ ఒకే మాటపై ఉంటారు. అలాగే thularasi వ్యక్తులు ఈ సమయంలో ఒక పెద్ద సమస్య నుండి బయటపడతారు. అవునండి, ఆ సమస్య ఏ రూపంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతుందంటే ఆరోగ్యం రూపంలో మిమ్మల్ని ఇబ్బంది పెడుతుంది. అవునండి, అనారోగ్యం రూపంలో మీ ఆరోగ్యం దెబ్బతిని డెత్ ఎడ్జెస్ వరకు వెళ్తారు. ఇక్కడ మీరు తెలుసుకోవాల్సిన విషయం ఏమిటంటే గ్రహాలు చెడు స్థితిలో ఉంటే ఏదో ఒక రూపంలో సంకేతం ఇస్తాయి కాబట్టి వాటిని మీరు అర్థం చేసుకుని సకాలంలో పరిష్కరించుంటే ఈ సమస్య నుంచి మీరు రిలీఫ్ పొందొచ్చు. ఆ సమయంలో మీరు సరైన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకోవాలండి. అప్పుడే మీకున్న సమస్య నుంచి మీరు ఈజీగా బయటపడతారు. సో చూసారు కదా thularasi వారు మే ఇరవై ఎనిమిది తేదీ మధ్యాహ్నం అంటే బుధవారం మధ్యాహ్నం ఒంటి గంట ఇరవై ఎనిమిది నిమిషాల తర్వాత మీరు వినబోయే శుభవార్తలు ఏమిటి, మీకున్న ఒకే ఒక్క సమస్య నుంచి ఏ విధంగా బయటపడాలనేది ఈరోజు మనం ఈ వీడియో ద్వారా చూసి తెలుసుకున్నాం కదా. మరి ఈ వీడియో మీకు ఎలా అనిపించింది? నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వారికి షేర్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. అలాగే మన ఛానల్ మీద సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన ఉన్న గంట సింబల్ని క్లిక్ చేస్తే మేము పెట్టే ప్రతి వీడియో మీకు అందరికంటే ముందుగా నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఇక మరొక టాపిక్తో మళ్ళీ కలుస్తున్నాం. Thanks for watching.